Hi అందరికీ, నేను ఈరోజు మోస్ట్ పవర్ఫుల్ అయిన దేవుణ్ణి అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ అయిన ప్లేస్ని చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అదేనండి మన కాణిపాకం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. బెంగళూరు నుంచి తిరుమల బయలుదేరాము. కాణిపాకానికి ఫోర్ అవర్స్ అయ్యింది. ఎక్కడికైనా వెళ్ళే ముందు, ఏ పనైనా చేసే ముందు ఆ వినాయకుని దర్శించుకోవడం చాలా మంచిదట. అప్పుడే ఏ విఘ్నాలు లేకుండా మంచిగా అవుతుందట. గుడి ఎంట్రన్స్ ఇలానే ఉంటుంది. ఫోన్స్ అంతా లోపల అలౌడ్ లేదు. ఫ్రీ దర్శనానికి టైమింగ్స్ ఉన్నాయి. టికెట్ దర్శనం కూడా ఉన్నది. ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మేము ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళాము. ఆ టైంకి టికెట్ దర్శనం ఉన్నింది. సో టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం అయితే సూపర్గా అయ్యింది. ఇక్కడ ఇంకా మణికంఠ స్వామి టెంపుల్, వైష్ణవి స్వామి టెంపుల్, వరాహస్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉన్నాయి. టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. మనస్ఫూర్తిగా మొక్కుకొని కోనేటి దగ్గరికి వచ్చాము. కోనేటి నీళ్లు కొద్దిగా పైన చల్లుకొని కొద్దిసేపు కూర్చొని ఇంకోసారి ఆ స్వామిని మనసారా మొక్కేసి నెక్స్ట్ తిరుమల స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఫుడ్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అయ్యింది. తిరుమల వెళ్ళే ముందు కాణిపాకం వెళ్ళి వెళ్తే మంచిదట. తిరుమల అంటేనే రష్ ఎక్కువ ఉంటారు. అది కూడా మేము పౌర్ణమి రోజు వెళ్ళాము. సో ఇంకా ఎక్కువగానే ఉన్నారు. వెళ్ళగానే కింద ఫ్రీ టికెట్స్ తీసుకోవటానికి వెళ్ళిపోయాము. ఇవి కూడా లిమిటెడ్ అట. నెక్స్ట్ నైట్ స్టే చేయటానికి రూమ్ బుక్ చేసుకున్నాము. నైట్ రెస్ట్ తీసుకొని ఇక మార్నింగ్కి ఫ్రెష్ అయ్యి నేను కారులోనే కొండపైకి వెళ్ళిపోయాను. ఇంకా మా హస్బెండ్, సిస్టర్, బ్రదర్ వాళ్ళు అలిపిరి మెట్ల ద్వారా కొండపైకి వచ్చారు. వాళ్ళు ఇదే ఫస్ట్ టైం ఎక్కడం, కొంచెం టఫ్గానే అనిపించింది అన్నారు. బట్ అంత ఎక్కువ కష్టం అనిపించలేదు అన్నారు. అన్నీ ఆ వెంకటేశ్వర స్వామి మహిమ. ఇంకా జింకలు కూడా చూసారట, చాలా హ్యాపీగా అనిపించింది అన్నారు. వన్స్ అందరూ కొండపైకి రీచ్ అయ్యాక గుండు కొట్టుకోవాలన్నారు. వెళ్ళే దారిలోనే భోజనం తిన్నాము. So food so good. ఇక గుండు కొట్టుకొని కోనేటికి వెళ్ళిపోయాము ఫ్రెష్ అవ్వటానికి. కోనేటిలో స్నానం చేయడం చాలా మంచిదట. ఇంకా స్నానం అయ్యాక దేవుడి దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనానికి మాకు ఫోర్ అవర్స్ పట్టింది. చాలా రష్ ఉన్నారు. బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ప్రసాదం తినటానికి వెళ్ళిపోయాము. ప్రసాదం అయితే అద్భుతంగా ఉనింది. అందరి ఫేవరెట్ అయిన లడ్డు తీసుకున్నాము. తిరుమల లడ్డు నచ్చని వాళ్ళే ఉండరు, అంత బాగుంది. తిరుమల గురించి ఎంత చెప్పినా తక్కువే, తరగదు కూడా. తిరుమలని ఎన్నిసార్లు దర్శించుకున్నా తనివి తీరదు. వెంకటేశ్వర స్వామి అంటే భక్తి ఇష్టం ఉన్న వాళ్ళు నమో వెంకటేశాయ గోవిందా గోవిందా అని కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ దేవుడు మంచి చేయుగాక. ఇంకో బ్యూటిఫుల్ వీడియోస్ కలుద్దాం. Take care all. నమో వెంకటేశాయ.